అలా జపం చేసుకుంటూ తపస్సమాధిలోకి రత్నాకరుడు వెళ్లిపోయాడు. అతని చుట్టూ చీమలు పుట్టలు పెట్టాయి. అయినా చలించకుండా రామనామ తపస్సులో నిమగ్నమయ్యాడు. అలా చాలా కాలం తపస్సు చేసిన తర్వాత బ్రహ్మ రత్నాకరును అనుగ్రహించి అతన్ని వాల్మీకి అనే పేరుతో పిలిచాడు. వాల్మీకం అంటే పుట్ట అని అర్థం. దొంగతనాలు చేసే రత్నాకరుడు అనే దొంగ మరణించి అపార జ్ఞానంతో వాల్మీకం నుంచి మహర్షిగా మరో జన్మ ఎత్తాడు. కాబట్టి రత్నాకరుడికి వాల్మీకి అనే నామకరణాన్ని బ్రహ్మ చేశారు. అక్కడి నుంచి వాల్మీకి వేద వేదాంగాలను అభ్యసించి మహర్షి అయ్యారు. తన ఆశ్రమంలో ఎంతో మందికి విద్యాదానం చేశారు. శ్రీరాముడి సమకాలీకుడు వాల్మీకి. రాముడు చక్రవర్తిగా పరిపాలన చేస్తున్న సమయంలోనే వాల్మీకి రామాయణాన్ని రచించారు. వాల్మీకి రామాయణ రచన వెనుక చాలా కథ ఉంది. నారదుడు ఓసారి వాల్మీకి దగ్గరకు వచ్చారు. ఈ సృష్టిలో మాట తప్పనివాడు, ధర్మాన్ని మాత్రమే అనుసరించేవారున్నారా అని వాల్మీకి నారదుడిని అడిగాడు. అప్పుడు నారదుడు శ్రీరాముడి చరిత్రను చెప్పారు. ఈ చరిత్రను ఒక కావ్యంగా రచించాలని నారదుడే వాల్మీకి మహర్షిని కోరాడు. ఆ కారణంతోనే వాల్మీకిగా జన్మించావని అతని జన్మ కారణాన్ని నారదుడు వాల్మీకితో చెప్పాడు. అలా అద్భుత రామాయణాన్ని వాల్మీకి రచించారు.